జై శ్రీరామ్. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మార్చి ఇరవై తొమ్మిదవ తారీఖు షడ్గ్రహ కూటమి మీనరాశిలో చోటు చేసుకుంటుంది. ఈ షడ్గ్రహ కూటమి ఆరు గ్రహాలు మీనరాశిలో సంచారం చేయబోతున్నాయి. అవి వచ్చేసేసి నవగ్రహాల్లో రారాజు అయిన సూర్యనారాయణమూర్తి, అలాగే చంద్రభగవానుడు, వక్రించిన శుక్ర శుక్రాచార్యుల వారు, వక్రించిన బుధ భగవానుడు, రాహుదేవుడు ఆల్రెడీ అక్కడే సంచారం చేస్తూ ఉన్నాడు, మీనరాశిలోనే సంచారం చేస్తూ ఉన్నారు. శనేశ్వరుడు కూడా ఆ రోజు మీనరాశిలోకి చే మీనరాశిలోకి అడిగడిపోతున్నారు. అంటే ఇక్కడ మకర రాశి వాళ్ళకి ఏలినాటి శని ఎఫెక్ట్ తగ్గిపోతుంది ఇక ఈ రోజు నుంచి. అలాగే Karkataka rasi వాళ్ళకి అష్టమ శని ఎఫెక్ట్, వృశ్చిక రాశి వాళ్ళకి అర్ధాష్టమ శని ఎఫెక్ట్. వీటిల్లోంచి ఈ మూడు రాశుల వాళ్ళు కూడా బయటపడబోతున్నారు. శనైశ్వరుడు సంచారం గురించి మనం విడిగా మళ్ళీ మాట్లాడుకుందాం. ప్రస్తుతం మనం ఈ షడ్గ్రహ కూటమి ఆరు గ్రహాలు కాలపురుషుడి కుండలిలో వ్యయ స్థానంలో సంచారం చే సంచారం చేస్తూ ద్వాదశ రాశుల వాళ్ళకి, ద్వాదశ లగ్నాల వాళ్ళకి ఎలాంటి ఫలితాలను సూచిస్తున్నాయి, చేసుకో తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, ఇవన్నీ మనం ఒకసారి చూద్దాం. వీటి అంతటికంటే ముందు రాహుకేతువులు ఇద్దరూ కూడా పన్నెండవ స్థానం మరియు షష్ఠ స్థానంలో సంచారం చేస్తున్నారు. కేతు భగవానుడు షష్ఠ స్థానంలో, రాహుదేవుడు వ్యయ స్థానంలో సంచారం చేస్తున్నాడు. అంటే కాలపురుషుడి కుండలిలో నుంచి వ్యయ స్థానమైన మీనరాశిలో సంచారం చేస్తూ ఉన్నాడు. ఈ కన్యా రాశి కరెక్ట్గా చూసుకుంటే కనుక మనకి సో అంటే మిడ్ ఆఫ్ the zodiac షడ్ రూపీస్ షడ్ రూపీస్ని సూచిస్తుంది ఈ కన్యారాశి. రుణ రోగ శత్రుస్థానం అని చెప్తుంది జ్యోతిష శాస్త్రం ఈ కన్యారాశిని. ఆరవ స్థానాన్ని అంటే ఏ రాశికైనా సరే ఆరవ స్థానం రుణ రోగ శత్రుస్థానాన్ని సూచిస్తుంది. అక్కడ కేతు భగవానుడు ఉన్నాడు. యాక్చువల్గా రాహు భగవానుడికి కన్యారాశి చాలా కంఫర్టబుల్ ప్లేస్, మీనరాశిలో కేతు కేతు దేవునికి చాలా కంఫర్టబుల్ ప్రదేశం. వీళ్ళిద్దరూ కూడా దానికి ఆపోజిట్గా సంచారం చేస్తూ ఈ షడ్గ్రహ కూటమి చోటు చేసుకుంటూ ఉంది. పన్నెండవ స్థానము మనందరినీ కూడా లిబరేట్ చేసే హౌస్. ప్రతి విషయంలో నుంచి మనకున్న ఈతి బాధ నుంచి, అంతెందుకు మన సోల్ కూడా లిబరేట్ అవుతుందా లేదా, ఈ బాడీలోంచి ఈ సోల్ ఎప్పుడైతే డిపార్చర్ అవుతుందో, ఈ సోల్ ముక్తి పదంలోకి వెళ్తుందా, ఉత్తమ గతిలోకి వెళ్తుందా, అధోగతికి వెళ్తుందా, ఊర్ధ్వలోకాలకు వెళ్తుందా, ఇలాంటివన్నీ కూడా మనం పన్నెండవ స్థానం వ్యయభావం వ్యయభావం నుంచి చూస్తాం. అంటే వ్యయభావం అంటే మొత్తం ఖర్చు అయిపోవడం, డబ్బులు ఖర్చు అయిపోవడం, మన కర్మలు కూడా ఖర్చు అయిపోవడం. అది పుణ్యకర్మలు కావచ్చు, పాపకర్మలు కావచ్చు, ఈ రెండు ఖర్చు అయిపోయినప్పుడే మన సోలు ఉత్తమ గతులు చేరుకోవడానికి ఉత్తమ గతులు చేరుకోవడానికి అర్హత సాధిస్తుంది. అయితే ఇప్పుడు మనకు అది ఇర్రెస్పెక్టివ్, ఈ పన్నెండవ స్థానంలో చోటు చేసుకోబోయే ఈ షడ్గ్రహ కూటమి ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలాంటి ఫలితాన్ని తెచ్చిపెట్టబోతుందో ఈ షడ్గ్రహ కూటమిలో ఒక విశేషాంశం ఉంది.
ఇక ఈ షడ్గ్రహ కూటమి ఒక రెండు విశేష అంశాలను సూచిస్తుంది. కన్యా రాశిలో కేతు భగవానుడు సంచారం చేస్తున్నాడు. కన్యా రాశ్యాధిపతి అయిన బుధ భగవానుడు మీనరాశిలో సంచారం చేస్తూ ఉన్నారు. ఆయన నీచ పొంది ఆయన వక్రగతిలో ఉన్నాడు. ఇది నీచ స్థానం. మీనరాశి బుధ బుధ భగవానుడికి నీచ స్థానం. నీచ స్థానంలో ఉండి వక్రిస్తూ వక్రించాడంటే ఇది ఒక ఉచ్చ స్థానాన్ని సూచిస్తుంది. అంటే ఇది ఒక ఎగ్జాల్టేషన్ పాయింట్గా మనకి కన్సిడరేషన్లోకి వస్తుంది. అలాగే ఇక్కడ పరివర్తన యోగం కూడా కన్యా మీనరాశి అధిపతి అయిన గురు భగవానుడు వృషభ రాశిలో సంచారము, అలాగే వృషభ రాశి అయిన శుక్రాచార్యుల వారు మీనరాశిలో సంచారము. ఈయన కూడా వక్రగతిలోనే ఉన్నాడు. ఈయనకి అది ఎగ్జాల్టేషన్ పాయింట్, మీనరాశి ఎగ్జాల్టేషన్ పాయింట్, అక్కడ ఆయన వక్రంలో ఉన్నారు. సో ఇప్పుడు ఈ ప ఈ గోచార గ్రహస్థితుల రీత్యా ద్వాదశ రాశుల వాళ్ళకి, ద్వాదశ లగ్నాల వాళ్ళకి ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయో మనం ప్రతి ఒక్క రాశికి విడివిడిగా ఒకసారి మనం ఇప్పుడు స్టడీ చేద్దాం. Karkataka rasi. Karkataka rasi వాళ్ళకి ఈ షడ్గ్రహ కూటమి ఎలాంటి ఫలితాన్ని ఇస్తుంది? మీకు నవమ స్థానంలో ఈ షడ్గ్రహ కూటమి షడ్గ్రహ కూటమి చోటు చేసుకుంటుంది. కాలపురుషుడి కుండలిలో నుంచి అది వ్యయ స్థానమైంది. ఈ సమయము చాలా మంచి సమయం Karkataka రాశిలో పుట్టిన వాళ్ళకి. ఏ ఏ విషయాల్లో ఇది మంచి సమయం ఇప్పుడు మనం చూద్దాం. మీకు నవమ స్థానంలో ఆరు ఆరు గ్రహాలు సంచారం చేయడం, అందులో మీ రాశ్యాధిపతి కూడా అక్కడ ఉండడం అనేది చాలా మంచిది. మీకు తృతీయ వ్యయాధిపతి అవుతూ, అంటే మీ మీ జాతకానికి మీ Karkataka రాశిలో పుట్టిన వాళ్ళకి వ్యయాధిపతి బుధ భగవానుడు అవుతాడు. మీ Karkataka rasi కావచ్చు, కర్కాటక లగ్నంలో కావచ్చు పుట్టిన వాళ్ళకి ఒక వ్యయాధిపతి అవుతూ కాలపురుషుడు కుండలిలో ఇంకొక వ్యయ స్థానంలో ఆయన సంచారం చేస్తూ ఉన్నారు. ఇదే చాలా మంచిది. అంటే బ్యాడ్ టాక్సిన్స్ అన్నీ మీ జన్మజాతకంలో నుంచి బయటికి వెళ్ళే శుభ సమయం ఇది. ఈ బ్యాడ్ టాక్సిన్స్ అంటే అంతర్గత శత్రువులు, బాహ్య శత్రువులు, ఈ రెండింటినీ మీరు అధిగమించగలుగుతారు. వీటిల్లోంచి మీరు బయటపడగలుగుతారు. వీటిల్లోంచి మిమ్మల్ని మీరు లిబరేట్ చేసుకునే శుభ సమయము, గ్రహదేవతలు మిమ్మల్ని కరుణిస్తున్న శుభ సమయము. అందరితోటి కూడా చాలా మైత్రి భావం ఉంటుంది. అందరూ కూడా అంటే అందరితోటి మంచి రిలేషన్ మెయింటైన్ అవుతుంది, చాలా మంచి రిలేషన్ మెయింటైన్ అవుతుంది. ప్రత్యేకించి మీకు కొన్ని మంచి గుర్తు మీకు కొంత మంచి గుర్తింపు వచ్చే శుభ సమయము, ప్రత్యేకమైన గౌరవము, ఆదరణ లభించే శుభ సమయము Karkataka rasi కర్కాటక లగ్నంలో పుట్టిన వాళ్ళకి. దాంతోపాటు మీకు మీ సిబ్లింగ్స్ కూడా చాలా మంచి రిలేషన్ ఏర్పడే శుభ సమయము, వాళ్ళకి కూడా మీ జన్మజాతకం ప్రకారం ఎంతో కొంత మంచి జరిగే శుభ సమయము ఈ సమయం అని చెప్పచ్చు.
అలాగే మీకు మీ తల్లిగారికి ఏమైనా ఆరోగ్య సమస్యలు ఉంటే ఆరోగ్య సమస్యల నుంచి కొంత గట్టెక్కే శుభ సమయము. ఫైనాన్షియల్ మ్యాటర్స్లో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఫైనాన్షియల్ మ్యాటర్స్లో జాగ్రత్తగా ఉండాలి అంటే ఇన్వెస్ట్మెంట్స్ ఏమీ చేయకూడదు అంతే. కొత్తగా ఇప్పుడు స్థలాలు తీసుకోవాలన్నా, వెహికల్ తీసుకోవాలన్నా, ప్రాపర్టీ తీసుకోవాలన్నా అనుకూలంగా లేదు. అదొక్క విషయంలో మీరు జాగ్రత్తగా ఉంటే ఇక మిగతా ఫైనాన్షియల్ మ్యాటర్స్లో అంతా బాగా ఉంటుంది, పెద్దగా ఇబ్బంది ఉండదు. బట్ ఈ మూడు విషయాల్లో మటుకు మీకు ఫ్యూచర్లో ఇది ప్రాబ్లం అవుతుంది. ఇప్పుడు చేసే ఇన్వెస్ట్మెంట్స్ ఏవైతే ఉంటాయో అవి మీకు ఫ్యూచర్లో చాలా ప్రాబ్లం ఇస్తాయి. ఇప్పటికిప్పుడు మీకు ఏం తెలియకపోవచ్చు, ఫ్యూచర్ ప్రాస్పెక్టివ్లో ఇది మిమ్మల్ని కొంచెం ఇబ్బంది పెట్టే విధంగా ఇబ్బంది పెట్టే విధంగా మారే అవకాశం ఉంది. అలాగే మీకు మీ అంటే మీ మీకు వాచా దోషాలన్నీ తొలగిపోయే శుభ సమయం. వాచా దోషాలు తొలగిపోయే శుభ సమయం అంటే సపోజ్ మీరు అంతకుముందు రోజుల్లో ఎవరితోటైనా ఇలా అమర్యాదపూర్వకంగా మాట్లాడానేమో, మాట్లాడకుండా ఉండి ఉంటే బాగుండేదేమో, టైం మళ్ళీ ఒక్కసారి వెనక్కి వెళ్తే అది నేను కరెక్ట్ చేసుకో కరెక్ట్ చేసుకోవచ్చేమో అని అనుకునే సందర్భాలు ఏమన్నా ఉన్నా, లేదా మీ పట్ల ఎవరైనా దురుసుగా దూకుడుగా బాగా యాటిట్యూడ్ చూపించి ఉంటే అలాంటి సందర్భాలు ఏమన్నా ఉన్నా, ఈ రెండిట్లోంచి మిమ్మల్ని మీరు ఈ రెండిట్లోంచి మిమ్మల్ని బయటపడేస్తుంది కాల కాలచక్రము. ఈ రెండిట్లో అంటే ఈ చక్రంలో నుంచి మిమ్మల్ని బయటపడేస్తుంది. సో అంటే ఇక్కడ ఏంటంటే మీ వాక్కుకు విలువ పెరుగుతుంది, చాలా మంచి విలువ పెరుగుతుంది, మీకు చాలా మంచి ఐడెంటిటీ వస్తుంది. ఈ ఇప్పుడు మీరు మాట్లాడే ప్రతి మాట కూడా మీరు చాలామందిని ఇన్ఫ్లుయెన్స్ చేయగలుగుతారు, మీ చుట్టూ ఉన్న వాళ్ళని చాలా ఇన్ఫ్లుయెన్స్ చేయగలుగుతారు. అలాగే మీ ప్రజెంటేషన్ స్కిల్స్ చాలా బాగా పెరుగుతాయి. ఈ ప్రజెంటేషన్ స్కిల్స్ చాలా బాగా పెరగడం వల్ల మీరు అనుకున్న వృత్తి వ్యాపారాల్లో మీరు చాలా చక్కగా రాణించడానికి చాలా చక్కటి సదావకాశాలు మీకు ఈ షడ్గ్రహ కూటమి చాలా చక్కగా సూచిస్తూ ఉంది. ఇది షడ్గ్రహ కూటమి Karkataka rasi వాళ్ళకి ప్రసాదించే ఫలితాలు. చూశారు కదండి ఈ షష్ఠగ్రహ కూటమి మీ రాశి వాళ్ళకి ఎలాంటి ఫలితాన్ని అందజేస్తూ ఉందో. ఇప్పుడు మనం దీనికి చేసుకోవాల్సిన పరిహారం, ఏ పరిహారం చేసుకుంటే ఈ షడ్గ్రహ కూటమి యొక్క బ్యాడ్ ఇంపాక్ట్స్ మనకి రాకుండా, అలాగే ఈ షడ్గ్రహ ఎప్పుడైనా సరే ఒక రెండు గ్రహాలు కలిస్తే యోగం, మూడు గ్రహాలు కలిస్తే యోగం, నాలుగు గ్రహాలు కలిస్తే యోగం. ఎప్పుడైనా యోగాలు ఎలా ఏర్పడతాయి? ఒక గ్రహానికి ఇంకొక గ్రహానికి ఏదో ఒక రకమైన కనెక్షన్ ఉంటేనే యోగం వస్తుంది. కొన్ని కొన్ని గ్రహాలకు అసలు ఏ గ్రహంతో కనెక్షన్ లేకపోయినా కూడా యోగం వస్తుంది. అది ఎలాంటి వాళ్ళకు వస్తుందంటే మనకి వృషభ రాశి వాళ్ళకి, తులారాశి వాళ్ళకి, అలాగే Karkataka rasi వాళ్ళకి, సింహరాశి వాళ్ళకి, మకర కుంభరాశుల వాళ్ళకి ఇప్పుడు వృషభ రాశి వాళ్ళకి, తులారాశి వాళ్ళకి శనిశ్వరుడు ఒక్కడు చాలు, ఏ గ్రహంతో సంబంధం లేకుండా పరిపూర్తిగా రాజయోగాన్ని ఇచ్చేస్తాడు. అలాగే Karkataka rasi, సింహరాశి వాళ్ళకి మంగళ ఒక్కడు చాలు, మంగళ ఒక్కడు చాలు. అతనికి ఏ గ్రహంతో, మంగళకి ఏ ప్లానెట్తో సంబంధం లేకపోయినా పరిపూర్తి రాజయోగాన్ని ఇస్తాడు. మకర కుంభరాశుల వారికి శుక్రాచార్యులు ఒక్కడు చాలు, ఏ గ్రహంతో సంబంధం లేకపోయినా పరిపూర్తి రాజయోగాన్ని ఇస్తారు. అదే వాళ్ళు కూడా ఇంకొక గ్రహంతో కలిస్తే ఈ యోగం అనేది మరింత పటిష్టమవుతుంది, మరింత బలవంతం, మరింత బల బలోపేతం అవుతుంది. ఇప్పుడు ఈ యోగాన్ని మనం పటి పటిష్టం చేసుకోవడానికి ఏ రకమైన పరిహారం చేసుకోవాలో ఇప్పుడు మనం చూద్దాం. షడ్గ్రహ కూటమి స్టార్ట్ అయిన ఇరవై తొమ్మిదో తారీఖు మనకి షడ్గ్రహ కూటమి ఉంటుంది. ఈ రోజున ఈ రోజు మొదలుకొని ఒక పదకొండు రోజులు లేదా ఇరవై ఒక్క రోజులు ప్రతిరోజు కూడా మీకు వీలైతే హనుమంతుడు ఆలయానికి వెళ్ళి అక్కడ ఒక నలభై ఒక్క సార్లు ప్రదక్షిణం చేసి నలభై ఒక్క సార్లు హనుమాన్ చాలీసా చదువుకుంటే చాలా మంచి సత్ఫలితాన్ని షడ్గ్రహ కూటమి తెచ్చిపెడుతుంది. సో ఉదాహరణకి మీ ఇంటి దగ్గర ఆంజనేయ స్వామి వారి గుడి అందుబాటులో లేదు. ఉదాహరణకు ఒకవేళ అందుబాటులో ఉన్న మీ టైం బిజీ వల్ల మీరు ఇరవై ఒక్క రోజులు కంటిన్యూగా వెళ్ళలేకపోతూ ఉన్నారంటే ఇరవై ఒక్క రోజులు మీ ఇంట్లో అయినా సరే ప్రతిరోజు స్నానం చేసిన వెంటనే హనుమాన్ చాలీసాని ఒక పదకొండు సార్లు మీరు చదువుకోవాలి. ఖచ్చితంగా ఇరవై ఒక్క రోజులు ప్రతిరోజు క్రమం తప్పకుండా పదకొండు సార్లు రిపీటెడ్గా హనుమాన్ చాలీసాని చదువుకోవాలి. హనుమాన్ చాలీసా చదువుకోవడం మాత్రమే కాకుండా అంటే పరిపూర్తిగా దృష్టి పెట్టి హనుమాన్ చాలీసా మీద పరిపూర్తిగా దృష్టి పెట్టి చదవడం చేయాలి. ఇలా చేయడం వల్ల ఈ షడ్గ్రహ కూటమి యొక్క నెగిటివ్ ఎఫెక్ట్స్ అన్నీ కూడా ఆయన తోడ తోకతో జాడించి కొడతాడు. అలాగే దీనివల్ల వచ్చే యోగాలన్నింటినీ కూడా ఫిల్టర్ చేసి మనకు అందిస్తాడు. అంటే మనల్ని ఆశీర్వదిస్తాడు. ఆయన ఆశీర్వాదం, భగవంతుడి ఆశీర్వాదం ఎప్పుడైతే మనకు వస్తుందో అది ఒక వరం. భగవంతుడి ఆశీర్వాదం అంటే మనకి జీవితంలో లోటు ఏముంటుందో చెప్పండి. అలా మనకి ఆంజనేయ స్వామి వారి చరణాలను పట్టు ఆశ్రయిస్తే అలాంటి సత్ఫలితాలు ఉంటుంది. అలాగే మార్చి ఇరవై తొమ్మిదో తారీఖు నుంచి ప్రతిరోజు కూడా శ్రీరామ భక్తాయ హనుమతే నమః, శ్రీరామ భక్తాయ హనుమతే నమః, శ్రీరామ భక్తాయ హనుమతే నమః, శ్రీరామ భక్తాయ హనుమతే నమః అని ఈ నామాన్ని సర్వకాల సర్వావస్థలు అంటే మీరు ఏ పని చేస్తున్నా సరే ఈ నామాన్ని జపించుకోవచ్చు. మీరు ఉదయాన్నే కొంచెం స్నానం ఆలస్యంగా చేస్తున్నా ఈ నామాన్ని జపించవచ్చు. రాత్రి పడుకునేప్పుడు ఈ నామాన్ని జపించవచ్చు. మీరు ఏ పని చేస్తున్నా ఈ నామాన్ని జపించవచ్చు. ఒక్క మీరు బాత్రూమ్కి వెళ్ళినప్పుడు తప్పించి ఇంకా మిగతా సమయాలు మొత్తం కూడా ఈ నామాన్ని చక్కగా జపించవచ్చు. ఇలా ఈ విధంగా హనుమంతుడి చరణాన్ని ఆశ్రయిస్తే ఈ షడ్ షడ్గ్రహ కూటమి మనందరికీ కూడా చాలా చక్కటి శుభ ఫలితాన్ని మనకు అందజేస్తుంది. అలాగే మీరు అమ్మవారు ఉపాసకులైతే ప్రతిరోజు కూడా మూడు సార్లు లలిత సహస్రనామం చదవడానికి ప్రయత్నించండి. మూడు సార్లు లలిత సహస్రనామం చదవడం కావచ్చు, వినడానికి కావచ్చు ప్రయత్నించండి. ఇలా మూడు సార్లు లలిత సహస్రనామం చదవడం వల్ల లేదా వినడం వల్ల కూడా చాలా చక్కటి సత్ఫలితాన్ని, ఎందుకంటే అమ్మవారు మనకి ఈ సమయంలో అంటే మన జన్మ కుండలిలో కనుక ఏదైనా మీ జన్మ జాతకంలో మీనరాశి సంబంధించిన ఎఫెక్ట్స్ ఏమన్నా ఉంటే, అలాగే ఇప్పుడు మనం తెలుసుకున్న ఈ షడ్గ్రహ కూటమి, ఈ షష్ఠగ్రహ కూటమి, ఈ ఆరు గ్రహాలు ఏమన్నా మీ జన్మ జాతకంలో సరిగ్గా లేకపోతే, బలోపేతంగా లేకపోతే లలిత సహస్రనామం ఈ సమయంలో మూడు సార్లు చదవడం వల్ల ఆ గ్రహ ఆ షడ్గ్రహ కూటమిలో ఉన్న గ్రహాలన్నీ కూడా మన జన్మజాతకంలో బలోపేతం చేసుకోవడానికి చాలా చక్కటి చాలా చక్కగా అవకాశం చాలా చక్కగా అమ్మవారు దీవిస్తారు. ఇందులో ఏమాత్రం సందేహం లేదు. ఇలా మనందరం కూడా ఈ షడ్గ్రహ కూటమిని చక్కగా అనుకూలంగా మార్చుకోవాలని చెప్పి మన జన్మజాతకంలో ఉన్న ఇబ్బందుల నుంచి మనం బయటపడి గట్టెక్కి, అలాగే మన జన్మజాతకంలో ఉన్న బ్లెస్సింగ్స్ని మనకి వెలికి తీసే షడ్గ్రహ కూటమికి మనందరం కూడా ఆహ్వానం పలుకుదాము. మంగళం. నమో భగవతే వాసుదేవాయ.